మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అనేక భూములు అన్యాక్రాంతం. సో మీరు చూసుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే వరంగల్, మహబూబాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా 7,000కు పైగా చెరువుల్లో దాదాపు 20,000 ఎకరాల విస్తీర్ణంలో పట్టాలు సృష్టించిన ఆక్రమణదారులు గత 6 ఏళ్లలో కోట్ల ప్రజాధనాన్ని రైతు బంధు పేరుతో స్వాహా చేశారు. ఈ మేరకు గత ప్రభుత్వ హయాంలో కొండలు గుట్టలకు సంబంధించి సాగు యోగ్యత లేని భూములకు రైతు బంధు ఇచ్చారనే ఆరోపణలు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిన నీటిపారుదల శాఖ, రెవెన్యూ, పరిపాలన, వ్యవసాయ శాఖల అధికారులు విస్తుగొలిపే విషయాలు ఎన్నో బయటకు అయితే వచ్చినాయి. అయితే చెరువుల శిఖం, FTL, buffer జోన్లోని భూములకు అక్రమంగా పట్టా చేయించుకుని రైతు బంధు తీసుకున్నట్లు గుర్తించారు. సంయుక్త సర్వే పూర్తయితే ఈ విస్తీర్ణం అమాంతం పెరిగే అవకాశం అయితే ఉందని నీటిపారుదల శాఖ వర్గాలు చెబుతున్నాయి. ఒక్క ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే 3,000కు పైగా ఎకరాలు పలు చెరువులు FTL పరిధిలో పట్టాలు ఉన్నట్లు గుర్తించిన అధికారులు వాటికి రైతు భరోసా నిలుపుదల చేశారు. కబ్జాలకు కొన్ని చోట్ల అధికారులు కూడా సహకరిస్తున్నట్లు సంయుక్త సర్వేలో గుర్తించినట్లు తెలిసింది. మరోవైపు చాలా చోట్ల చెరువులకు సంబంధించిన నీటిపారుదల, రెవెన్యూ శాఖల వద్ద సరైన రికార్డులు కూడా లేవు. రాష్ట్ర వ్యాప్తంగా కబ్జాలకు గురవుతున్న చెరువులను గుర్తించి వాటికి సరిహద్దులు నిర్ణయించి చుట్టూ ఫెన్సింగ్ లాంటి నిర్మాణాలు చేపట్టాలని గతంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి గారు కూడా నిర్ణయించారన్నమాట. పలు చోట్ల రెవెన్యూ, పోలీసు అధికారుల సహాయంతో హద్దుల నిర్ధారణకు చర్యలు చేపట్టిన క్షేత్రస్థాయిలో రెవెన్యూ, పోలీస్ శాఖల నుంచి అప్పట్లో ఆశించిన సహకారం లభించకపోవడంతో అది కార్యరూపం దాచలేదు. దీంతో చాలా చెరువులు కబ్జాలకు గురవుతూ వస్తున్నాయి. 6 ఏళ్లుగా గ్రామ స్థాయిలో VRO, VRA వ్యవస్థ లేకపోవడము చెరువులు వేగంగా కబ్జాలకు గురి కావడం కారణమవుతుందన్నమాట. అక్రమ పట్టాలు రద్దు చేస్తేనే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ పట్టాలు ఉన్నట్లు గుర్తించిన అధికారులు తొలి దశలో రైతు భరోసా నిధులను పొందకుండా ఆపగలిగారు. అయితే ఆ పట్టాలను రద్దు చేసి కబ్జాలను తొలగించి శాశ్వత చర్యలు తీసుకుంటేనే నీటిపారుదల సంరక్షణ ప్రయోజనం అయితే ఉంటుందని చెప్తున్నారన్నమాట. చెరువుల పరిరక్షణలో రికార్డులే కీలకం. రాష్ట్ర వ్యాప్తంగా 30% చెరువులకు సంబంధించి సరైన సమాచారం లేదు. ఈ కారణంగానే హద్దులు నిర్ధారణ జరగడం లేదు. పాత దసరాలను వెలికితీసి ప్రతి చెరువుకు రికార్డులను అనుసరించి హద్దులు గుర్తిస్తేనే నీటి వనరులను పరిరక్షించగలమని చెప్పేసి శాఖ అధికారులు అయితే నీటిపారుదల శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే సో ఏదైతే గతంలో కబ్జాలు చేసి పట్టాలు చేయించుకున్నారో అవన్నీ కూడా ఇప్పుడు అయితే రద్దు కాబోతున్నాయి అన్నమాట. దాదాపు 20,000 ఎకరాలు అయితే రద్దు కాబోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.